ఊరి అభివృద్ధి కోసం సహాయం చేస్తే చాలు. సహాయం చేయాలంటే మీరు ఏం చేయాలి? బాగా చదవాలి, ఉన్నతమైన చదువులు చదివి మీ
కి గట్టిగా బోలో స్వతంత్ర భారత్ కి, బోలో గాంధీజీ కి, సుభాష్ జీ కి, అల్లూరి జీ కి, భగత్ జీ కి, గంటన దొరగా
అన్ని గడగడలాడించాను. ప్రతి ఆడపిల్లకు ఆత్మధైర్యం ఉండాలి. అది ఉంటే దేన్నైనా సాధించవచ్చు. శత్రుముఖాల్ని మట్టి కరిపించాను. ఝాన్సీ లక్ష్మీబాయి పేరు వింటేనే భయం కలిగేలా చేశాను. ప్రతి మహిళ బానిసత్వం, నియంతృత్వ సంఖ్యల నుండి విముక్తి పొందాలి. ప్రతి ఆడపిల్ల పులి పిల్లల బ్రతకాలి, పులి పిల్లల ఎదగాలి.
మహిళల్ని ఎంకరేజ్ చేయండి సార్. మహిళల్ని ఎంకరేజ్ చేయండి సార్.
మీరు వినట్లేదు నాన్న, వినాలి, ఓకేనా? Okay, right. ఈ వేదిక
మన దేశం నుంచి వెళ్ళగొట్టేలా మన ఎందరో
బిగ్ క్లాప్స్ తో ఎంకరేజ్ చేయండి. చిన్న చిన్న జెండాలు డాన్స్ చేస్తున్నాయి. క్లాప్స్.
అరే మీకు ఇంట్రెస్ట్ లేదా? అరే ఎంకరేజ్ చేయండి గట్టిగా, చప్పట్లు కొట్టండి.
పోయి చదువుకోండి, వెళ్ళండి. అమ్మా, ఇస్తావా లేదా?
ఏడవకమ్మా, ఏడవకు. మరి తప్పు కదా, అమ్మనలా ఎదిరించచ్చా? అమ్మ చెప్పేది కూడా మీ మంచి కోసమే కదా. అమ్మ నాన్న దేవునితో సమానం. మరి వెళ్ళండి, వెళ్ళి అమ్మకి సారీ చెప్పండి.
దారి చుట్టూ పొలమాది మిలమిల చూడవే చిన్నారి, పచ్చని పైరులు పలకరించగానే పులకరించుతుందే నా.
రే చప్పట్లు ఎంకరేజ్ చేయాలి, చప్పట్లు ఎంకరేజ్ చేయాలి వాళ్ళకి.
కాలం నుండి భారతదేశ కుటుంబ వ్యవస్థ ప్రధానంగా ఉమ్మడి కుటుంబ వ్యవస్థ. ఉమ్మడి కుటుంబంలో ప్రతిరోజు పండుగే, ప్రతిరోజు వేడుకే. పిల్లల పెరుగుదలకు గొప్ప పాఠశాల ఏదైనా ఉంది అంటే అది ఉమ్మడి కుటుంబం మాత్రమే. ఉమ్మడి కుటుంబాల్లో పెరుగుతున్న పిల్లలు ఆందోళన, డిప్రెషన్, ఒంటరితనం లాంటి వాటితో బాధపడే అవకాశం చాలా అంటే చాలా తక్కువ. కష్టం, నష్టం, సుఖం, సంతోషం.
మొత్తం నేనే ఆక్రమించాలి. ఇంతకీ నేనెవరో తెలుసా? మీకు తెలీదు కదా. నా పేరే పాలిదిన్. నేను మీతో స్నేహం చేస్తూనే వెనుక నుంచి మీ మీద విషాన్ని కక్కుతూ చాప కింద నీరులా విస్తరించి మొత్తం మీ భూమిని నా సంచిలో వేసి పోతా. మీ ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా దానికి సంబంధించిన సామాగ్రిని.